Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. వైసీపీ అధిష్టానానికి తత్వం బోధపడిందా? ఎన్నికలకు ముందు చేసిన ప్రయోగాలన్నీ వికటించాయన్న సంగతిని గ్రహించిందా? చేతులు కాలేకైనా ఆకులు పట్టుకుని కాస్త ఉపశమనం పొందామని అనుకుంటుందా? ఆ క్రమంలో ప్రస్తుతం పార్టీలో మార్పులు చేర్పులు జరుగుతున్నాయా? ఇంతకీ వైసీపీ పెద్దల్లో వచ్చిన చేంజ్ ఏంటి? జరుగుతున్న పరిణామాలు ఎలా ఉన్నాయి? 2024 అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థుల ఎంపిక దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఏకంగా 82 సిట్టింగ్ సీట్లను అప్పట్లో మార్చారు జగన్. ఇందులో కొందరికి టికెట్స్ నిరాకరించిన కొందరి కాన్స్టిట్యున్సీలు మారాయి. సో ఓ 10 చోట్ల పేదలు, సామాన్యులు, పార్టీ కార్యకర్తలకు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చి సరికొత్త ప్రయోగం చేశారు వైసీపీ అధ్యక్షుడు. ఉదాహరణకు అనంతపురం జిల్లా మడకశిరలో ఉపాధి హామీ కూలీగా ఉన్న ఈర లక్కప్పకు వైసీపీ టికెట్ ఇచ్చింది. ఇదే జిల్లా సింగనమలో టిప్పర్ లారీ డ్రైవర్కు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు జగన్. ఎన్టీఆర్ జిల్లా మైలవరం టికెట్ను జడ్పీటీసీగా ఉన్న సర్నాల తిరుపతిరావుకు, విజయవాడ పశ్చిమ సీట్లో మాజీ కార్పొరేటర్ షేక్ ఆసిఫ్కు టికెట్లు ఇచ్చారు. ఇలా అప్పుడు సవాల్తో కూడిన సరికొత్త ప్రయోగం చేశారని చర్చ జరిగింది. అసలు కార్పొరేటర్ అవుతారని కూడా ఊహించని వాళ్లకు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వడం ద్వారా మాది సామాన్యుల పార్టీ అన్న ఇమేజ్ కోసం జగన్ ప్రయత్నించారన్న చర్చ సైతం అప్పట్లో జరిగింది. ఇదే విధంగా సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సీట్లు కేటాయింపు వ్యవహారంలో కూడా జగన్ కొత్త విధానానికి తెరతీశారనేది అప్పట్లో పొలిటికల్ సర్కిల్స్లో జరిగిన చర్చ. సో సిట్టింగ్ ఎమ్మెల్యేలను తాము గెలిచిన చోట కాకుండా వేరే కాన్స్టిట్యున్సీలకు పంపడం అప్పట్లో సంచలనంగా రేపింది. ఉదాహరణకు విజయవాడ పశ్చిమ కాన్స్టిట్యున్సీ సిట్టింగ్ వెల్లంపల్లి శ్రీనివాసరావుకు అక్కడి నుంచి తప్పించి సెంట్రల్ సీటు కేటాయించారు. అక్కడ అప్పటికే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న మల్లాది విష్ణుకి టికెట్ ఇవ్వకుండా పక్కన పెట్టేశారు. అప్పటి మంత్రులు మేకతోటి సుచరిత, జోగి రమేష్, మేరుగు నాగార్జున, అనిల్, ఇంకా ఆదిమూలపు సురేష్ ఇలా అనేక మందికి స్థానచలనం కలిగించగా అంతా ఓడిపోయారు కట్ చేస్తే. సో అటు సామాన్యులకు ఇచ్చిన టికెట్లలో కూడా పరాజయమే పార్టీని పలకరించింది. ఆ దెబ్బకు పార్టీ అధిష్టానానికి జ్ఞానోదయం ఏమి మ్యాటర్ తెలిసి వచ్చిందన్నది పార్టీలో జరుగుతున్న తాజా చర్చ. ప్రయోగాలు వికటించినందున ఇప్పుడు నియోజకవర్గ ఇన్ఛార్జీల విషయంలో పాత పద్ధతినే ఫాలో అవ్వాలనుకుంటున్నారట. ప్రస్తుతం వైసీపీకి 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వీరికి తోడు వచ్చే 5 ఏళ్లు ప్రభుత్వంపై పోరాటం, అలాగే కాన్స్టిట్యున్సీని పార్టీని బతికించాలంటే బలమైన నేతలే కావాలన్న సంగతి అధినాయకత్వాన్ని తెలిసి వచ్చిందన్నది వైసీపీ ఇంటర్నల్ టాక్. ఇన్ఛార్జీల విషయంలో ఎన్నికల టైంలో చేసిన ప్రయోగాలు చేస్తే మొదటికే మోసం వస్తుందన్న సంగతి కూడా గుర్తించిందట వైసీపీ అధిష్టానం. అందుకే ఇన్ఛార్జీల విషయంలో స్థానికతకే ప్రాధాన్యత ఇస్తున్నట్లు చెప్పుకుంటున్నారు. ప్రభుత్వ ప్రజా వ్యతిరేకత విధానాలపై ఎప్పటికప్పుడు ఆందోళన చేయడంతో పాటు పార్టీ క్యాడర్ను నియోజకవర్గ వ్యాప్తంగా ఒకే తాటిపైకి తేవడం అంటే చిన్న విషయం కాదని, పైగా పార్టీ కార్యక్రమాల నిర్వహణ ఖర్చు కూడుకున్న వ్యవహారం కాబట్టి కాస్త పాత పద్ధతిని అవలంబించాలనుకుంటున్నారట వైసీపీ పెద్దలు. సో ఎన్నికలకు ముందు ఎవరు ఎక్కడ సెట్టింగ్లుగా ఉన్నారో వాళ్ళందరినీ తిరిగి సొంత నియోజకవర్గాలకు పంపే కార్యక్రమం మొదలుపెట్టారంట.
విజయవాడ సెంట్రల్ నుంచి పోటీ చేసి ఓడిపోయిన బెల్లంపల్లి శ్రీనివాస్కు ఇప్పుడు ఆయన పాత కాన్స్టిట్యున్సీ పశ్చిమకే ఇన్ఛార్జిని చేశారు. సో అలాగే జోగి రమేష్ పెనుమలూరు నుంచి పోటీ చేయగా ఇప్పుడు ఆయన స్వస్థలమైన మైలవరం ఇన్ఛార్జిగా నియమించారు. ఇక గత ఎన్నికల్లో టికెట్ ఇవ్వకుండా పక్కన పెట్టిన మల్లాది విష్ణుకు సెంట్రల్ బాధ్యతలు ఇచ్చేశారు. ఇలా వచ్చే జనవరి నాటికి అన్ని నియోజకవర్గాలకు సమర్థులైన నేతలను ఇన్ఛార్జిగా నియమించి ప్రజల్లోకి వెళ్లేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారట జగన్. గతంలో తీసుకున్న నిర్ణయాల వల్ల జరిగిన నష్టాన్ని తాజా నిర్ణయాలతో అధిగమించవచ్చని వైసీపీ అధిష్టానం అంచనా వేస్తుంది. సో గతంలో నియోజకవర్గాలు మార్చారన్న అసంతృప్తితో ఉన్న కొందరు నేతలు ఇప్పుడు మనస్ఫూర్తిగా పనిచేస్తారా, లేక మా అవసరం ఇప్పుడు తెలిసి వచ్చిందా అంటూ వెయిట్ అండ్ సీ అన్నట్టుగా ఉంటారన్న చూడాలని. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag.